శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. కార్తీక పురాణం ఒకటవ అధ్యాయం. ఈ కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నిస్తున్నాడు. శ్రీ మదకన్ కిలాండకోటి బ్రహ్మాండ మండలి ఆర్యవర్తమందు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమం నిర్మించుకుని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచు గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు మునులు గురుచరుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ పురాణ ఇతిహాసములు, వేద వేదాంగములు, రహస్యములు సంగ్రహం సంగ్రహము గ్రహించుచున్నాము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపు తెలుపుగోరించుటిమి కాన తమరు ఆ వ్రతమును వివరి వివరించవలసిందని కోరారు. అంతా ఆ సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోర కోరగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధంగా ఆ నా గాథము వినిపించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియచేసెదను. ఈ కథను వినుట వలన మానవులు ధర్మ ధర్మార్జములు కలుగుటయే కాక యహమందును పరమనందును పరం సైకల్య సకల ఐశ్వర్యములతో తొలతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకించండి అని ఇట్లు చెప్పాను. పూర్వము ఒకానొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలగచేయునట్టిది, సకల మానవులు వర్ణ భేదములు లేక ఆచరించ ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు నాచరింపబడేది యగు వ్రతమును వివరింపుమని కోరింది. అంతటా మహ మహేశుడు మందహాసమునరించి, దేవి, నీవడుగుచున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరి వివరిస్తున్నాడు చూడు, మా మిథిలా నగరం వైపు అని ఆ మిథిలా నగరం వైపు దిశగా చూపించును. అట మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి ఆర్ఘ్యపాదములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకుని, మహాయోగి మునివర్య, తమరకల్లా నేను నా నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రమైతివి. తామ పాదధూళిచే నా నా దేహము పవిత్రమైనది. తమరేటకెల వచ్చితిరో సెలవి సెలవిమ్మని వేడుకున్నాడు. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞం చేతలపట్టిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభిద్దామని నిశ్చయించి ఇటు వచ్చినాను అని పలుకగా జనకుడు, మునిచంద్రమా, అటులనే ఉత్తమా, స్వీకరింపుడు స్వీకరింపుడు. కాని చిరకాలము నుండి నాకొక సందేహము ఉంది. తమబోటి దైవజ్ఞులనడిగి సంశయము తీర్చదలచితిని. నాయందు దృష్టిగలది యా అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమే ఎందుకు ఇంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసం గొప్పతనమేంటి అని సంశయము నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తము కార్తీక మహత్యమును గురించి వివరించవలసిందని ప్రార్థిస్తున్నాను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక ఈ సంశయము తీర్చగలను. నేను చెప్పబోవు వ్రతకథ సకల మానవులను ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలమెంతని చెప్పవలెనని కాదు, వినుటకు కూడా ఆనందకరమైనది. అంతయేకాక వినినంత మాత్రమున ఎట్టి నరకబాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకించు అని చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానము తెలుపుట. ఓ మిథిలేశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వయసువాడైనా ఉచ్చ నీచ భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలం పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరించవలెను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవతయగు దామోదరునకు నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతము ప్రారంభవలెను. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు మున్ పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు శ్రీమన్నారాయణకు పరమేశ్వరునకు భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానునకు అర్ఘ్య ప్రదానముసరించి పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పణములోచి గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన యెడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకుని మహా శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభ్యాగతులు అభాగ్యతులను పూజించి వారికి ప్రసాదమిచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణము చదవవలెను. ఆ సాయంకాలము సంయమమాచరించి శివాలయం ముందు గాని విష్ణు విష్ణులా విష్ణులాలయం ముందు గాని తులసి కోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తాం తర్వాత తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నముతో తృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందున్న ప్రస్తుతమందున చేసిన పాపము పోయి మోక్షమును కర కర్హు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారు వ్రతము చేసిన వారను చూచిన వారికి నమస్కరించిన కూడా వారికి తత్ తత్సమాన ఫలము దక్కును. ప్రథమ మాధ్యమము మొదటి రోజు పారాయణము సమాప్తి.